CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. చిత్తూరు జిల్లా యాదమరి మండల కేంద్రంలోని ముత్తరపల్లి గ్రామంలో 21వ వార్డుకు సంబంధించి రోడ్డు సమస్య ఉందని గ్రామస్తులు జిల్లా కలెక్టరేట్లో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ప్రభాకర్ నాయుడు, ధనుంజయ నాయుడు, హరిబాబు, బాబు, జగన్నాథ నాయుడు, రామ్మూర్తి, రవికుమార్, శేఖర్ నాయుడు కలెక్టర్ను కలిసి విన్నవించారు. 5 మండలాలు కలిసి రింగు రోడ్డు కావడంతో ఈ జాతీయ రహదారి వద్ద ఉన్న రోడ్డును మరమ్మతు చేయించి బాగుపరచాలని కోరారు.
పేరు ధనంజయ నాయుడు, ముత్తరపల్లి, వార్డు నెంబర్ 21, యాదమరి మండలం. మా నియోజకవర్గం వచ్చి పూతలపట్టు. కాకపోతే వార్డులో ఉండేదాని వల్ల మాకు ఇప్పుడు గత 20-25 సంవత్సరాలుగా మాకు దారి లేదు. చిత్తూరు నుంచి జస్ట్ 8 కిలోమీటర్లలో ఉండే పల్లెకి అక్కడి నుంచి 5 గ్రామాలకు పోవాల. మండలం హెడ్ క్వార్టర్కి కూడా వెళ్ళాలంటే ఒకే దారి. వర్షాలు వచ్చి శుద్ధంగా దారి 5 గ్రామాలకు పోయింది. పూర్తిగా దారి లేని దానివల్ల ఈరోజు కలెక్టర్ గారికి వచ్చి వినతిపత్రం ఇవ్వాలని చెప్పి అందరూ కలిసి మా గ్రామస్తులు 5 గ్రామస్తులు వచ్చి అంతా పత్రం ఏదో ఒకటి చేసి పబ్లిక్గా అందరికి మీడియా వాళ్ళకి కూడా చెప్పాలని చెప్పి చెప్తున్నాం. వాళ్ళు దయచేసి ప్రభుత్వం తొందరలో మా గ్రామానికి మా 5 విలేజ్లతో పాటు మా మండలానికి కూడా దారి కల్పిస్తే చాలా బాగుంటుందని కోరుకుంటున్నాము. NH4 నుంచి బెంగళూరు హైవే నుంచి మాకు దారి వచ్చేది చాలా గుంతలు మిట్టలుగా చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి అది చేయగలుగుతారని కోరుకుంటున్నాం.
చిత్తూరు జిల్లా యాదమరి మండలం నారాపల్లి AW Damodaram. మా గ్రామానికి రోడ్డు సౌకర్యం లేక చాలా ఇబ్బందులుగా ఉంది. కావున మా రోడ్డు 5 గ్రామాలకు లింక్ రోడ్డు కాబట్టి మాకు రోడ్డు మంజూరు చేయవలసిందిగా జిల్లా కలెక్టర్ వారిని కోరుచున్నాము.